హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. నేను మీ Mani. Welcome back to our channel MRK's world. వాళ్ళ వీడియోలో రవ్వ కేసరిని చూద్దామండి. ఏమైనా ఫెస్టివల్స్ కానీ సెలబ్రేషన్స్ కానీ లేదా ఏమైనా అకేషన్ ఉంది అంటే మనకు కావాల్సిన పర్ఫెక్ట్ డెజర్ట్స్లో ఈ రవ్వ కేసరి కూడా ఒకటి. స్మూత్ టెక్స్చర్తో కరిగిపోయే రవ్వ కేసరిని ఈ వీడియోలో చూసేద్దాం. సో లేట్ చేయకుండా let's start. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టి కాస్త వేడెక్కాక ఒక 2-3 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలండి. ఆ నెయ్యిని కరిగించాక ఇందులో వేయించుకోవటానికి నేనైతే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు జీడిపప్పుని, ఇంకొక 2 టేబుల్ స్పూన్ అండి నేను ఇక్కడ స్ప్లిట్ చేశాను. ఒక టేబుల్ స్పూన్ గోల్డెన్ కలర్వి, ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి గ్రీన్ కలర్లో ఉంటాయండి. ఇలా ఎండు ద్రాక్ష అన్నవి. డ్రై ఫ్రూట్స్ అన్నవి మన చాయిస్ అండి. కావాలంటే బ్లాక్ కలర్లో కూడా రైసిన్స్ ఉంటాయి, అవైనా యాడ్ చేసుకోవచ్చు, ఆల్మండ్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ లో ఫ్లేమ్లో గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకుందామండి. ఇదే ప్యాన్లో ఒక కప్పు వరకు రవ్వను తీసుకొని లో ఫ్లేమ్లో గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు రోస్ట్ చేసుకోవాలండి. యాక్చువల్గా ప్లెయిన్ రవ్వతో చేసిన రవ్వ కేసరికి ఇలా రోస్ట్ చేసి చేసిన రవ్వ కేసరికి డిఫరెన్స్ ఉంటుందండి. ఇలా చేసిన రవ్వ కేసరికి అయితే మాత్రం టేస్ట్ చాలా బాగా కుదురుతుంది. సో ఇప్పుడు ఈ రవ్వని ఒకవైపు రోస్ట్ చేస్తూనే ఇంకొక వైపు ఒక ప్యాన్లో దీనికి కావాల్సిన వాటర్ని బాయిల్ చేసుకుందాం. మనం తీసుకున్న ఒక కప్పు రవ్వకి నేను ఒక 3 కప్పుల వరకు వాటర్ని తీసుకున్నానండి. ఇప్పుడు ఈ వాటర్ని బాయిల్ చేసుకోవాలి. ఇలా ఒకవైపు వాటర్ మరుగుతూ ఉంటుందండి, ఇంకొక వైపు మనం వచ్చేసి ఈ రవ్వని ఇలా రోస్ట్ చేస్తూ ఉండాలి చక్కటి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు. ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే మనకి రవ్వ అయితే మంచి కలర్లోకి చేంజ్ అయిందండి అండ్ వాటర్ కూడా చక్కగా బాయిల్ అయింది. సో ఇప్పుడు ఈ వాటర్ని తీసుకొని ఈ రవ్వలను వేసేసుకోవాలి. ఇలా వాటర్ అంతా వేసి కలుపుతాం కదా, ఇలా కలిపిన తర్వాత రవ్వ అన్నది ఇలా దగ్గరగా ఫామ్ అవుతుందండి, ఒక ముద్దలాగా. అప్పుడు ఇందులో ఒక 1.5 కప్ వరకు షుగర్ వేసుకోవాలండి. ఇలా షుగర్ వేసి కలుపుతుండగా షుగర్ కరిగి లూస్ అయ్యి ఈ కన్సిస్టెన్సీలోకి అయితే చేంజ్ అవుతుందండి. సో ఈ కన్సిస్టెన్సీకి చేంజ్ అయ్యాక ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్, అదే కార్డమమ్ పౌడర్ అండి. ఇది మంచి ఫ్లేవర్ని యాడ్ చేస్తుంది రవ్వ కేసరికి. అలానే డైల్యూట్ చేసిన ఫుడ్ కలర్, ఇక్కడ నేను ఎల్లో ఫుడ్ కలర్ని యూస్ చేస్తున్నానండి, ఇదైతే ఆప్షనల్. సో ఇప్పుడు ఇవన్నీ చక్కగా కలిసేలా మిక్స్ చేసుకున్నాక మన రవ్వ కేసరి టెక్స్చర్ అయితే ఇలా ఉంటుందండి. సో ఇక ఫైనల్గా ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని, అలానే మనం రోస్ట్ చేసి పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్, ఆ డ్రై ఫ్రూట్స్ని కూడా ఇందులో యాడ్ చేసి ఒక 2 మినిట్స్లో ఫ్లేమ్లో చక్కగా మిక్స్ అయ్యేలాగా కలుపుకుంటే సరి. చాలా టేస్టీగా ఉండే రవ్వ కేసరి అయితే రెడీ అయిపోయిందండి. ఇలా తయారు చేసిన రవ్వ కేసరి టెక్స్చర్ అయితే ఈ విధంగా వచ్చిందండి. చాలా అంటే చాలా స్మూత్గా వచ్చింది కదా, నోట్లో పెట్టుకున్నా సరే అంతే స్మూత్గా చక్కగా కరిగిపోతుంది.
రోస్ట్ చేసిన రవ్వతో ప్రిపేర్ చేసిన Rava Kesari అయితే చల్లారినా సరే చాలా బాగుంటుందండి. నేనైతే మీకు ఈ ప్రాసెస్ చూపించటానికి ఫుడ్ కలర్ని యాడ్ చేసానే కానీ మాకు ఇది వరకు అమ్మ చేసేటప్పుడు ఫుడ్ కలర్ ఏం యాడ్ చేసేది కాదండి. అండ్ నెక్స్ట్ మేము ఇది ఫెస్టివల్కో అకేషన్కో కాకుండా రెగ్యులర్ బ్రేక్ఫాస్ట్కి కూడా తయారు చేసేది.
దీన్నైతే మేము తీపి ఉప్మా అని అనేవాళ్ళమండి.
మీకు ఈ రెసిపీ నచ్చినట్లుగానైతే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. Thanks for watching. Please to like, share, comment and subscribe for more videos.